దేవుని గొప్ప అవసరం. దేవుడు ఆశ్చర్యపడ్డాడు. చాలా వింతైన భావం ఇది. దీనిలో ఇమిడి ఉన్న సాహసమైన ఆలోచన ప్రతి క్రైస్తవ పురుషుణ్ణి, స్త్రీని, చిన్నారిని స్తంభింపజేసేది. ఆశ్చర్యపడుతున్న దేవుడు ఎందుకు? దేవుని ఆశ్చర్యానికి వెనుక ఉన్న కారణం మనకు తెలియవస్తే మనం ఎంతో అల్లోల కొల్ అల్లకల్లోలమయ్యేవాళ్ళం. అయితే ఇది ఒక చిన్న విషయంగానే భావిస్తూ మనం పట్టి పట్టనట్టు ఉంటున్నాం. కానీ మనం గనుక ఈ భావాన్ని కాస్త శ్రద్ధతో పరిశీలించడానికి పూనుకుంటే ఇది ప్రతి క్రీస్తు విశ్వాసికి ఎంత గొప్ప ప్రాధాన్యతను కలిగి ఉందో మనకు అర్థమవుతుంది. వాస్తవానికి మన ఆధ్యాత్మిక అభివృద్ధికి అత్యంత అవసరమైనది, కీలకమైనది దీనికంటే మరొకటి ఏమీ లేదు. దేవుడు ప్రార్థించేవాడు ఎవడూ లేడని ఆశ్చర్యపడ్డాడు. విజ్ఞాపన చేసేవాడు ఒక్కడు కూడా లేడు. కానీ ఈ పరిస్థితి ఏనాటిదో, ఎప్పుడో క్రీస్తు ప్రభువు సంపూర్ణ కృపతోనూ సత్యంతోనూ రాకపూర్వం నాటిది. ఎప్పుడో పవిత్రాత్మ సంపూర్ణ కృపతో శక్తితో మనల్ని దీనావస్థలో నుంచి విముక్తి పరుస్తూ మనలో ఉంటూ మన కోసం తానే విజ్ఞాపన చేయడానికి, మనపై వర్షపాతంలా కుమ్మరించడానికి పూర్వం నాటిది. అవును, ప్రార్థన గురించిన అద్భుతమైన వాగ్దానాన్ని మన రక్షకుడు ఇవ్వడానికి పూర్వం నాటిది. మానవుడు ప్రార్థన గురించిన విషయాన్ని లోతుగా తెలుసుకోవడానికి పూర్వం నాటిది. పాప పరిహారానికి వినయంతో సమర్పించే విన్నపాల కంటే బలులే గొప్పవిగా పరిగణించబడిన కాలం నాటిది. అయితే నేటి పరిస్థితులను చూసి దేవుడు ఎంతగా ఆశ్చర్యపడుతూ ఉంటాడు. ఎందుకంటే ప్రార్థన ఎంతో శక్తివంతమైంది అనే సత్యం మనలో ఎంతమందికి తెలుసు? మనమందరం ప్రార్థన మీద ఉన్న నమ్మకాన్ని బాహ్యంగా ప్రకటిస్తున్నాం. కానీ మనలో ఎంతమంది ప్రార్థనకున్న శక్తిని ఆచరణలో వ్యక్తపరుస్తున్నాం? ఎంతవరకు ప్రార్థనను నమ్ముతున్నాం? ఈ విషయం మీద ఇంకా లోతుగా ఆలోచించడానికి ముందు ఈ పుస్తకంలోని అధ్యాయాలను తొందరపడకుండా ధ్యానయుక్తంగా చదవలసినదిగా ఈ రచయిత మనవి. ప్రతి పాఠకుడు ఇందులో పొందుపరిచిన విషయాలను అంగీకరించడాన్ని బట్టి ఎక్కువ, మరింత ఎక్కువ ఫలితం ఫలితం పొందగలడు. ఎందుకంటే ప్రార్థన మీదే అన్నీ ఆధారపడి ఉన్నాయి. అనేక మంది క్రైస్తవులు తరచుగా అపజయం పొందడానికి కారణం ఏంటి? వారు ప్రార్థనను విస్మరించడమే కదా. అనేక మంది సంఘ సేవకులు నిరాశ నిస్పృహల పాలు కావడం ఎందుకు? వారు ప్రార్థించకపోవడమే. తాము ఎంతో ప్రయత్నించి సువార్త సేవలు చేసినప్పటికీ అతి కొద్ది మంది మాత్రమే చీకటి నుండి వెలుగులోనికి వస్తున్నారు వస్తున్నారు. కారణం మీరు ప్రార్థన చేయకపోవడమే.
మన సంఘాలు దేవుని కోసం అగ్నిలా మండడం లేదు. ఎందుచేత? ఎందుకంటే మన సంఘాల్లో నిజమైన ప్రార్థన అతి తక్కువగా జరుగుతుంది. యేసు ప్రభు ఇంతకు ముందులాగానే నేడు కూడా సర్వశక్తిమంతుడుగా ఉన్నాడు. ఇంతకు ముందులాగానే అందరూ రక్షింపబడాలని ఆతురతతో ఉన్నాడు. ఆయన చెయ్యి మనల్ని రక్షించలేనంత విధముగా కురచనైనా ఏమి కాదు. కానీ మనం ఎక్కువగా ప్రార్థించకపోతే, మరింత ఎక్కువగా ప్రార్థించకపోతే ఆయన చెయ్యి మనల్ని తాకలేదు. మన అపజయాల రహస్యం ప్రార్థన యొక్క అవసరాన్ని మనం అర్థం చేసుకోకపోవడమే అన్నది నిజం. మనం ఈ వాస్తవాన్ని గ్రహించాలి. యెషయా ప్రవక్త కాలంలో దేవుడు ఆశ్చర్యపడ్డాడు. అదేవిధంగా ప్రభువు మానవ జన్మ ఎత్తిన కాలంలోనూ అవాక్కయ్యాడు, ఆశ్చర్యపడ్డాడు అని తెలుసుకోవడంలో వింతేమీ లేదు. ఆయన కొంతమంది ప్రజల అవిశ్వాసాన్ని చూసి ఆశ్చర్యపడ్డాడు. వారి అవిశ్వాసమే ఆయన ఎటువంటి అద్భుత కార్యాలను వారి నగరాలలో చేయలేకపోవడానికి కారణమైంది. మార్కు సువార్త ఆరో అధ్యాయం ఆరో వచనం. కానీ ఆ విశ్వాస అపరాధ పూరితులైన వారు ఆయనలో ఉన్న తేజస్సును కనుగొనలేక ఆయనను గ్రహించలేదు, విశ్వసించను లేదు అనే విషయాన్ని మనం గుర్తించాలి. ఈనాడు ఆయనను ప్రేమిస్తున్నాం, ఆరాధిస్తున్నాం అని మనం చెప్పినప్పటికీ మనలో బహు కొద్ది మంది మాత్రమే దేవుని ఆధారం చేసుకున్నటకై తను తను ప్రోత్సాహపరుచుకుంటూ వాస్తవాన్ని చూసినప్పుడు ఆయన ఎంతగా ఆశ్చర్యపడతాడు. నిజానికి ప్రార్థన రహితులైన క్రైస్తవులంటే క్రైస్తవుల కంటే వింతైన విషయం మరొకటి లేదు. ఇప్పుడు ఉన్నవి అతి భయంకరమైనవి, అనూహ్యమైనవి రోజులు. చెప్పాలంటే దేవుడు తన ఆత్మను, విజ్ఞాపన చేసే ఆత్మను మనుషులందరిపై వర్షింపే ఆఖరి దినాలు ఇవే అని ఊహించడానికి అనేక ఆధారాలు ఉన్నాయి. అయినప్పటికీ క్రైస్తవులమని చెప్పుకునే వారిలో ఎక్కువ మంది విజ్ఞాపన అంటే ఏంటో తెలియకుంటున్నారు. అనేక క్రైస్తవ సంఘాలు ప్రార్థన సమావేశాలు జరగకపోవడమే కాక ఇలాంటి సమావేశాలను నిస్సంకోచంగా నిస్సంకోచంగా ఖండిస్తున్నారు. అంతేకాదు, ఎగతాళి చేస్తున్నారు. చర్చ్ ఆఫ్ ఇంగ్లాండ్ దైవారాధన ప్రార్థన ప్రాధాన్యత గ్రహించి తన సంఘ కాపరులందరినీ ఉదయం సాయంత్రం ప్రార్థనలో కొనసాగించాలని ఆదేశించింది. కానీ ఏది ఏమైనా అది బాహ్యాచారంగానే మిగిలిపోవడం లేదా? ప్రార్థనలో పెదవులతో మొక్కుబడిగా గబగబా చెబుతూ భక్తిరహితంగా ఆరాధనలు మనం సలపడం లేదా? మామూలుగా సామాన్య ప్రార్థనలు అస్పష్టంగానూ అసంబద్ధంగానూ ఉంట ఉంటున్నాయి అన్నట్టు పూర్వాచార పద్ధతి ప్రకారం ప్రతి వారం జరిగే ప్రార్థనా సభల గురించి ఏమనాలి? ప్రతి వారం అనడం అంటే బలహీనమైనాము నా సహోదరులారా, ప్రార్థన మీద నమ్మకం మనలో నశించిపోయిందా? వారానికి ఒక్కసారి మీరు జరిపే ప్రార్థన సమావేశాలకు మీ చర్చి సభ్యుల్లోనే అనేకులు రాకపోవడం వాస్తవం కాదా? అవును, వారు ఈ కూటాలు దరిదాపులకు రావడానికి జరపడం లేదు. ఎందుకు ఈ పరిస్థితి? ఈ లోపానికి కారకులు ఎవరు? కేవలం ప్రార్థనా కూటం మాత్రమే. ఎన్నిసార్లు ఈ మాటల్ని వింటున్నాం? ఈ మాటలు చదివే వారిలో ఎంతోమంది నిజంగా ప్రార్థనా సభలో సంతృప్తిగా పాల్గొనడం లేదు. ఇది ఒక గొప్ప అనుభూతి అనుభూతి లేక తప్పనిసరి బాధ్యత. ఇవి ప్రశ్నలు అడుగుతున్నందుకు నన్ను క్షమించాలి. అయినా మన సంఘాల్లో పొడిసిపోతున్న ప్రధాన కారణమైన దౌర్బల్యాన్ని, బాధాకరమైన లోపాన్ని చూసి ఊరుకోలేకపోతున్నాను. విమర్శించడమే, ఖండించడమే నా ఉద్దేశం కాదు. వేరెవరినైనా ఆ పని చేయనివ్వండి. క్రైస్తవ ఉత్తేజపరుస్తూ వారు ఇంతకుముందు ముందెన్నడూ లేనంతగా దేవుని మరింత భక్తితో పట్టుకునేలా చేయాలన్న ఆతురతే నా ఉద్దేశం. అందరినీ ప్రోత్సహించి ధైర్యపరిచి పైకి లేవదీయాలి. మనం మోకాళ్ళ మీద నిలబడినప్పుడే అత్యున్నత స్థాయిని అందుకోగలం. విమర్శించడమా? ఇతరుల్ని విమర్శించడానికి సాహసించేవారు ఎవరు? మన పాత జీవితాన్ని దాన్ని ఎలా ప్రార్థనారహితంగా గడిపామో చిత్తశుద్ధితో గుర్తు తెచ్చుకున్నప్పుడు ఇతరులను విమర్శించే మాటలు మన పెదవుల మీదే మాడిపోతాయి. కానీ ప్రతి వ్యక్తికి, ప్రతి సంఘానికి ప్రార్థించండి, ప్రార్థించండి అనే శంఖారావం పూరించాల్సిన సమయం ఆసన్నమైనదని నేను నమ్ముతున్నాను. కాబట్టి ప్రార్థించే అవసరాన్ని గుర్తించి చిత్తశుద్ధితో చర్చించుకోవడానికి సాహసించగలమా? ఇది పిచ్చి ప్రశ్నలా అనిపించవచ్చు. అయినప్పటికీ ఇన్ని మతాల్లోనూ ప్రార్థన ప్రాధాన్యమైన స్థానాన్ని వహించడం లేదా? ఈ విషయాన్ని సమగ్రంగా నిజాయితీతో పరిశీలించవలసినదిగా పాఠకులకు మనవి. ప్రార్థన శక్తివంతమైనదని విశ్వసిస్తున్నారా? లోకంలో ప్రార్థన అద్వితీయమైన శక్తి కలిగినదని నమ్ముతున్నారా లేదా? ఈ ప్రపంచాన్ని కదిలించే హస్తమే హస్తాన్నే కదిలింపచేసేది ప్రార్థన కాదా? ప్రార్థన గురించిన దైవజ్ఞానాలు నాకు మాత్రమే వర్తిస్తున్నాయి అని నేను అంగీకరిస్తున్నాను. ప్రార్థనకు సంబంధించి దేవుడిచ్చిన వాగ్దానాలు వాస్తవమేనని నమ్ముతున్నాను. ఈ ప్రశ్నలకు చదువుతూ అవును, అవును, అవును అని నోటితో మనం సమాధానం ఇవ్వచ్చు. కాదు అని సమాధానం చెప్పే ధైర్యం ఇప్పటికీ మనకు లేదు కదా. అయినప్పటికీ మన ప్రభువు ఎప్పుడు అవసరమైన ఆజ్ఞ ఇవ్వడం కానీ లేదా ఆచరణ విషయంలో మన నిర్ణయానికే వదిలిపెట్టి ఆజ్ఞను కానీ ఇవ్వలేదన్న విషయం మీకు ఎప్పుడైనా తోచిందా? ప్రభువు తాను స్వయంగా నెరవేర్చిన నెరవేర్చలేని వాగ్దానాన్ని ఎప్పుడు ఇవ్వలేదనే విషయం మనం నమ్ముతున్నామా? మన రక్షకుడు ఇచ్చిన స్పష్టమైన ఆజ్ఞలు మూడు. అవి మూడు కార్యాచరణలో పెట్టవలసినవి. ప్రార్థించండి, చేయండి, వెళ్ళండి. ఆయనకు మనం విధేయత చూపిస్తున్నామా? దీనిని చేయండి అనే ఆజ్ఞను ఈనాడు ప్రబోధకులు ఎన్నిసార్లు నొక్కి ఒక్కాడిస్తున్నారు?
వాళ్ళ మాటలు వినే కొలది అసలు ప్రభువు ఇచ్చింది ఈ ఒక్క ఆజ్ఞ మాత్రమేనా అనిపిస్తుంది. ప్రార్థించండి, వెళ్ళండి అనే ఆజ్ఞలతో ఎంత తేలికగా విస్మరిస్తున్నాము. వాస్తవానికి ప్రార్థించండి అనే మాటను మర్చిపోతే దీన్ని చేయండి, వెళ్ళండి అనే మాటల్ని మనం ఆచరించలేం. ఆచరించినా ఫలితం ఉండదు. నిజానికి ఆధ్యాత్మిక జీవితంలోనూ క్రైస్తవ సేవలోనూ అపజయం పొందడానికి, అన్ని విధాలైన అవరోధాలు ఎదురు ఎదురు రావడానికి కారణం మనం లోపరహితమైన సరిపడినంత ప్రార్థన చేయకపోవడమే. తగిన రీతిలో మనం ప్రార్థన చేయకపోతే తగిన రీతిలో మన జీవితాన్ని సాగించలేం, సేవ చేయలేం. ఈ మాట మొదట్లో అతిశయోక్తిగా అనిపించవచ్చు, కానీ పవిత్ర గ్రంథం నేపథ్యం దీనిని పరిశీలిస్తే ఈ అభిప్రాయంలో వాస్తవం మనకు కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఇప్పుడు ప్రార్థన అనే ఈ వింతైన అద్భుతమైన అంశం గురించి బైబిల్ చెప్పినది ఏమిటో ఒకసారి పరిశీలిద్దాము. ఈ పరిశోధనలో చేస్తున్న మన ప్రభువు ఇచ్చిన వాగ్దానాన్ని ఇదివరకు ఎప్పుడు వినినట్టుగా వాటిని తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. దాదాపు ఇరవై ఏళ్ల క్రితము ఒక వేద శాస్త్ర కళాశాలలో చదువుకుంటున్నాను. ఒకరోజు తెల్లవారే సమయానికి నా తోటి విద్యార్థి, ఇప్పుడు అతడు ఇంగ్లాండ్ దేశపు ప్రముఖ బోధకులలో ఒకడుగా ఉన్నాడు, ఒక బైబిల్ గ్రంథాన్ని చేత పట్టుకొని నా గదిలోనికి దూసుకొని వచ్చాడు. అతడు చిన్న వయస్కుడు. కొద్ది కాలం క్రిందటే మారు మనసు పొంది క్రీస్తుని అంగీకరించాడు. వేదాంత పట్టా పొందడానికి సిద్ధమవుతు వేదాంత పట్టా పొందడానికి సిద్ధమవుతున్నాడు. మొదట్లో ఈ విషయాలను ఏమాత్రం పట్టించుకోకుండా ఒక విద్యా విశ్వవిద్యాలయంలో చదువుతున్నాడు. అతడు బుద్ధిమంతుడు, మంచి క్రీడాకారుడు, అందరిలో మంచి పలుకుబడి ఉన్న వ్యక్తి, విద్యార్థులలో ప్రముఖ స్థానాన్ని వహిస్తూ ఉన్నాడు. క్రీస్తు ప్రభువు అతన్ని కావాలని కోరుకున్నాడు. యేసు ప్రభువును తన వ్యక్తిగత రక్షకునిగా అంగీకరించి అతడు ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఉన్నాడు. బైబిల్ అతనికి కొత్త గ్రంథం కాబట్టి దాన్ని చదివినప్పుడు అందులో కొత్త కొత్త విషయాలు అతడు కొను కొనుక్కోవడం కొనుక్కోవడం కనుక్కోవడం జరిగింది. ఆ రోజు నా గదిలో నిశ్శబ్దంగా చెదరగొడుతూ దూసుకు వచ్చిన రోజు అతని ముఖం ఒకానొక వింత అనుభూతితో తేజోవంతంగా ప్రకాశించింది. అతడు, నువ్వు దీన్ని నమ్ముతున్నావా? ఇది నిజమేనా అని అత్యుత్సాహంతో నన్ను అడిగాడు. దేన్ని నమ్మడం అని నేను ప్రశ్నిస్తూ అతనితో అతని చేతిలో తీసి ఉన్న బైబిలుని వింతగా చూశాను. ఇదే ఇదేనండి అని చెబుతూ మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల వాక్యాన్ని ఉత్సాహంతో చదివాడు. మీరు విశ్వాసం కలిగి సందేహపడకుండిన ఎడల ఆ అంజూరపు చెట్టు ఈ అంజూరపు చెట్టునకు జరిగిన దానిని చేయుట మాత్రమే కాదు, ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడుదువుగాకని చెప్పిన ఎడల అలాగూ జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మీరు నిజంగా దీన్ని నమ్ముతున్నారా? ఇదే నిజమా? అవును, ఇది నమ్ ఇది ముమ్మాటికి నిజమే, దాన్ని నిజంగా విశ్వసిస్తున్నాను అని చెబుతుంటే అతని ఉత్సాహానికి నేను బిత్తరపోయాను. అయినప్పటికీ నా మనసులో రకరకాల ఆలోచనలు మెరిశాయి. ఆహో, అది ఎంత అద్భుతమైన వాగ్దానం అని అతడు అన్నాడు. దీనికి ఎలాంటి హద్దులు లేనట్లు నాకు అనిపిస్తున్నది. మనం ఎందుకు మరీ ఎక్కువగా ప్రార్థించడం లేదు అని చెప్పి అతడు వెళ్ళిపోయాడు. కానీ అతని మాటలు నన్ను ఎంతగానో ప్రభావితం చేశాయి. ఆలోచనలో పడ్డాను. అతనిలా ఆ పవిత్ర వాక్యాన్ని అంత శ్రద్ధతో నేనెప్పుడు చదవలేదు. ఉత్సాహపూరితమైన ఆ యవనస్తుడు వెళ్ళగానే ఇంతకు పూర్వం లేని విధంగా నా రక్షకుని, ఆయన ప్రేమను, ఆయన శక్తిని దర్శించే భాగ్యం నాకు కలిగింది. ఆధ్యాత్మిక జీవితం గురించిన దర్శనం అది. ఇందులో అపారమైన శక్తి మనలకు కలగడానికి రెండు కారణాలు కనుగొన్నాను. ఒకటి విశ్వాసం, మరొకటి ప్రార్థన. కొద్ది క్షణాలు నేను పులకరించిపోయాను. అప్రయత్నంగా నా మోకాళ్ళ మీద నిలబ నిలబడ్డాను. అలా నా ప్రభు నమస్కరిస్తూ ఉండగా నా మనసులో ఎన్ని ఆలోచనలు పొంగి పొర్లాయో, ఎన్ని ఆశలు ఆశయాలు నా ఆత్మను ముంచెత్తాయో దేవుడు నాతో ఒక విశిష్టమైన విధంగా మాట్లాడుతున్నాడు. నిజంగా ఇది ప్రార్థనకు ఆయన ఇచ్చిన ఒక అత్యున్నత ఆహ్వానం. కానీ నాకెంతో సిగ్గు అనిపిస్తుంది, ఎందుకంటే నేను ఆ ఆహ్వానాన్ని పట్టించుకోలేదు. నేను ఎక్కడో పొరపాటు చేశానని అనిపించింది. నిజమే, నేను తర్వాత కొంచెం ఎక్కువగా ప్రార్థన చేస్తున్నాను, కానీ నాకేమీ పెద్దగా అనిపించలేదు. ఎందుకో విజయవంతమైన ప్రార్థన సాగించే వారి నుండి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న జీవితంలో ఎంత ఉన్నత ప్రణాళికను మన రక్షకుడు ఆశిస్తున్నాడో నేను గ్రహించలేకపోవడం చేతనే. లేదా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయంలో ఎంతో చక్కగా అభివర్ణించిన అభివర్ణించబడిన నిండైన ప్రేమకు తగిన విధంగా నా జీవితాన్ని సాగించుకోకపోవడం చేతనే. ఎందుకంటే ప్రార్థన అంటే ప్రార్థించడానికి తీసుకున్న మంచి నిర్ణయాలు కేవలం ఆచరణలో పెట్టడమే కాదు. సత్పద్ధతితో మనం ప్రార్థించే ముందు విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు, లేదా విరిగి నలిగిన హృదయము నీవు ఆలక్ష్యము చేయవు అని దావీదులా మనం మొరపెట్టుకోవడం అవసరం. అంతేకాదు, ప్రేమ యొక్క అపోస్తలుడు చెప్పిన ఉద్బోధాత్మకమైన వాక్యాన్ని ఎప్పుడూ లేనంత విధంగా మన జీవితంలో పాటించడం అవసరం. అవును, నేను విశ్వసిస్తున్నాను. నిజానికి ఇది ఒక అపారమైన వాగ్దానం. అయినా ఎంత తక్కువగా దీన్ని మనం గ్రహించాం, ఎంత తక్కువగా క్రీస్తు నుండి దీనిని అందుకుంటున్నాం. మన ప్రభు మన అవిశ్వాసాన్ని చూసి ఆశ్చర్యపడుతున్నాడు. మనం సువార్తలను తొలిసారిగా చదువుతున్నట్లు చదివితే ఈ గ్రంథాలు ఎంత అద్భుతమైనవో తెలుస్తుంది. మనం ఇవి ఆశ్చర్యకరమైన అద్భుతమైన అనుభూతి చెందకూడదు. నేను ఆ గొప్ప పిలుపుని మీకు అందిస్తున్నాను. మీరు దానిని శ్రద్ధతో స్వీకరిస్తారా? దానివల్ల మీరు లాభం పొందుతారా? లేదా నా మాటలు చెవిటివానికి శంఖం ఊదిన చందా వృద్ధా అయిపోయి మీరు ప్రార్థన రహితులుగా మిగిలిపోతారా? క్రైస్తవ సహోదరులారా, మనమందరం మేల్కొందాం. సైతాను మన కళ్ళను కప్పివేస్తున్నాడు. ప్రార్థన యొక్క ఆవశ్యకతను మనం గ్రహించకుండా ఉండటానికి వాడు ఎంతగానో ప్రయత్నిస్తున్నాడు. ఈ పుస్తకం ఒక ప్రత్యేకమైన విన్నపం మేరకు వ్రాయబడింది. దీనిని రాయటానికి ప్రయత్నిస్తున్నప్పుడల్లా ఎన్నో అవరోధాలు ఎదురయ్యాయి, మనసుని నిరుత్సాహపరిచాయి. ఇప్పుడు ఇప్పుడు కూడా దీనిని రాయాలనే ఆసక్తి చాలా వరకు నశించిపోయింది. నాకు తెలియని ఒక వింత శక్తి నా చేతిని బంధించినట్టయింది. సైతాను ఒక ప్రార్థనకు తప్ప మరి దేనికి భయపడడు అనే విషయాన్ని మనం అర్థం చేసుకుంటున్నామా? మనం ప్రార్థన చేయకుండా ఉండాలన్నదే వాడి ఏకైక కోరిక. మనం యంత్రంలా నిర్వారమం నిర్వై నిర్విరామంగా ఎంతైనా పనిలో మునిగిపోవాలి కానీ ప్రార్థన ప్రార్థించడం మాత్రం చేయకూడదని వాడి ఆకాంక్ష. మనం బైబిల్ విద్యార్థులుగా అత్యంత ఆసక్తితో శ్రద్ధతో చదువుతూ ఉంటే వాడు వెరవడు. ప్రార్థన చేయకుండా ఉంటే చాలు శ్రద్ధతో వాడికి అదే పదివేలు. సైతాను మన శ్రమలను చూసి నవ్వుతాడు, మన తెలివితేటలను ఎగతాళి చేస్తాడు. కానీ మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మాత్రం అతడు గజగజ వణికిపోతాడు అని ఒక భక్తుడు చెప్పిన మాటలు ఎంతో వివేకపూరితమైనవి. ఇదంతా మనకు కొత్త ఏమి కాదు. అయినా మనం నిజంగా ప్రార్థిస్తున్నామా? అలా చేయకపోతే పైకి పైన మన జీవితం పైకి మన జీవితం విజయవంతంగా కనిపించిన లోపల ఓటమి మన కళ్ళను మన కాళ్ళను బంధించి వేస్తుంది. మన జీవితంలో దేవునికి మానవునికి సమీపం చేయగలిగిన అతి గొప్ప కార్యం ప్రార్థన ఒకటే అనే విషయాన్ని మనం విస్మయ విస్మయించకూడదు. ఎందుకంటే ప్రయత్నయుక్తమైన పనుల కంటే ప్రార్థనతోనే మనం ఎన్నో ఘనకార్యాలు సాధించగలం. ప్రార్థన సర్వశక్తివంతమైనది. దేవుడు చేయగలిగినవన్నీ చేయగలడు. ఎందుకంటే ప్రార్థించేది మనం, దాన్ని నెరవేర్చేది దేవుడు. దేవుని సేవకుడు సాగిస్తున్న సేవల సత్ఫలితాన్ని పొందడానికి కారణం ప్రార్థనే. అతని కోసం పవిత్ర భావంతో చేతులు కలిపి ఎందరో భక్తులు కలిసి చేసే ప్రార్థన కారణం. మనందరికీ ఎలా ప్రార్థించాలో తెలుసు, కానీ అసలైన అసలు సిసలైన ప్రార్థన ఈనాడు శిష్యులు మనసు విప్పి ప్రభునితో మొరపెట్టుకున్న ప్రార్థనే. ప్రభు, మాకు ప్రార్థించడం నేర్పించు. ప్రభు, దేవుని చేరేది నీ ద్వారానే. నీవే జీవం, సత్యం, మార్గం. పయనించావు. నువ్వు ప్రార్థనా మార్గాన్ని ప్రార్థించడం నేర్పావు. మాకు ప్రార్థన ఉంచడం నేర్పించవా ఓ ప్రభువా, మా ప్రభువా. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక.